ఇస్మాయేలు గూర్చి అబ్రహం చేసిన ప్రార్థన విని దేవుడు అతనిని గొప్ప జనముగా చేశారు. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందాడు. దేవుడు అతనిని ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడయ్యాడు. దేవుని మాట విని ఐగుప్తులోకి వెళ్ళిన మోషేను ఫరో సేవకుల దృష్టికిని ప్రజలందరి దృష్టికి మిక్కిలి గొప్పవాడయ్యాడు. మోషే దగ్గర నమ్మకమైన పరిచారకుడుగా ఉన్న యెహోషువను ఇశ్రాయేలు అందరి ఎదుట దేవుడు గొప్ప చేశారు గనుక వారు మోషేను గౌరవించినట్లుగా యెహోషువ బ్రతుకు దినములన్నిటిను గౌరవించారు. దేవుని పనిచేసిన యోహాను స్త్రీలు కనిన వారిలో మిక్కిలి గొప్పవాడుగా ఉన్నారు. ప్రియులారా, ఈ లోకంలో ఉన్నవారి కంటే నీలో నీతో ఉన్నవాడు చాలా చాలా గొప్పవాడు. బైబిల్ ఏం చెబుతుంది? అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి గొప్ప చేస్తానన్నాడు. ఇది మొదలుకొని దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు.